పెట్రోల్ బంకులో ఉచిత సేవల గురించి మీకు తెలుసా? ఒకసారి వివరాలు చూద్దాం. అదే పెట్రోల్ బంకుల్లో ప్రతిరోజు ఒక రోజులో ఏదో ఒకసారి మనమైతే పెట్రోల్ బంక్లోకి వెళ్ళి petrol and diesel fill చేసుకుంటుంటాం. అయితే మనకు పెట్రోల్ బంక్ వారు మనకు అందించాల్సిన సేవలు, వారు ఫ్రీగా ప్రొవైడ్ చేయాల్సిన సేవలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. బంకులో ఒక వ్యక్తి పెట్రోల్ పోయించుకొని కాస్త దూరం వెళ్ళగానే బైక్ మొరాయించింది అనుకోండి, పెట్రోల్ నాణ్యత లేమని గుర్తించి బంకు యజమాని నిలదీస్తాడు. నిర్లక్ష్య సమాధానంతో ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియలేదు. అంటే మా ఫ్రెండ్ ఒక బైక్లో పెట్రోల్ కొట్టించుకొని ఒక 1 కిలోమీటర్ వెళ్ళాక పెట్రోల్ బండి ఆఫ్ అయిపోయింది. ఎందుకు అయిపోయిందని చూసి అందులో పెట్రోల్ అనేది కొట్టించుకునే దానికంటే లీటర్కి పెట్రోల్ అనేది లీటర్ క్వాంటిటీలో లేదు, జస్ట్ 100 ml అట్లా ఉంది. ఓన్లీ ఎయిర్ మాత్రమే వచ్చింది గన్ నుండి. అయితే మనం కొట్టించుకుని కొంచెం దూరం బయలుదేరాక ఆ పెట్రోల్ బండి అయిపోయింది, చూస్తే పెట్రోల్ లేదు బండిలో. దీనిపైన ఎవరికి కంప్లైంట్ చేయాలో అతనికి అర్థం కాలేదు. అయితే మనకు గవర్నమెంట్ వారు పెట్రోల్ బంకులో పౌరులకు, సిటిజన్స్కి కానీ కస్టమర్స్ కానీ కొన్ని సేవలు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళకు నాణ్యత ప్రమాణాల తనిఖీ. మనం ఒక పెట్రోల్ బంక్లో పెట్రోల్ కానీ డీజిల్ కానీ అక్కడ నాణ్యతపై అనుమానం కలిగితే అక్కడే తనిఖీ చేసుకోవచ్చు. ఇందుకు కావాల్సిన పరికరాలు కూడా ఫిల్టర్ కాగితాలు బంక్ వాళ్ళే ఇవ్వాలి. దీంతోపాటు పెట్రోల్ డీజిల్ తక్కువ వస్తుందనిపించినా పరీక్షించుకోవచ్చు. మనకి ఏదైనా అనుమానం వచ్చిన పెట్రోల్ క్వాంటిటీలో క్వాలిటీలో అక్కడ వాళ్ళ దగ్గరనే ఫిల్టర్ కాగితాలు ఉంటాయి, వాటితో మనం ఫ్రీగా చెక్ చేసుకోవచ్చు. రెండోది, మనకు పెట్రోల్ క్వాంటిటీ తక్కువ వచ్చినా మనం అక్కడే చెక్ చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి, ప్రథమ చికిత్స కిట్. మనకు ప్రధానమైన సదుపాయం ప్రథమ చికిత్స కిట్. ఈ కిట్లను వైద్య పరికరాలను, ఔషధాలను ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. ఎందుకంటే అవి ఎక్స్పైరీ డేట్ కాకముందే వాటిని మార్చాలి. ఎక్స్పైరీ డేట్ అయిన మెడిసిన్ వాడరాదు. స్వచ్ఛమైన తాగునీరు. మన ప్రతి పెట్రోల్ బంక్లో ఆర్ఓ ప్లాంట్ ఉండాలి. వాళ్ళు ఎందుకంటే పెట్రోల్ కొట్టించుకున్న వాళ్ళు చాలా దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు, లేదా సమ్మర్లో అయితే చాలా ఎండలు ఉంటాయి. అందుకు బంకు యజమాని నాణ్యత పాటించి ఆర్ఓ ప్లాంట్ను అక్కడ బంక్లో ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, వాటర్ ప్లాంట్. ఇంకోటి మరుగుదొడ్లు, టాయిలెట్స్. ఖచ్చితంగా టాయిలెట్స్ బంకులో ఫ్రీగా సిటిజన్స్ అంటే వినియోగదారులకు అందజేయాలి. ఇది మస్ట్ అండ్ should petrol బంకుల వారిదే బాధ్యత ఉంటుంది. నెక్స్ట్ ఫోన్ సౌకర్యం. ఫోన్ ఎమర్జెన్సీ ఏదైనా ఫోన్ చేసుకోవడానికి ఫ్రీగా ఫోన్ సౌకర్యం కూడా వినియోగదారులకు కల్పించాలి పెట్రోల్ బంక్ వాళ్ళే. ఇంకోటి ఫిర్యాదుల కంప్లైంట్ బాక్స్.
అక్కడ ఫిర్యాదులు పెట్ట ఉంచాలి. దానిలో మనకి ఎలాంటి కంప్లైంట్స్ అయినా ఉన్నా దానిలో రాసి దానిలో బాక్స్లో వేయాల్సి ఉంటుంది. సలహాలు కానివ్వండి, సూచనలు కానివ్వండి, ఫిర్యాదులు కానివ్వండి, ఆ బాక్స్లో ఉంటుంది. అయితే మనకు ఎవరికి కాల్ చేయాలో అర్థం కాదు. దీనికి కొన్ని నెంబర్స్ నేను ఇక్కడ పైన స్క్రీన్లో ఇస్తాను. పై వాటిలో ఏ ఒక్క సౌకర్యం లేకపోయినా నేను పైన స్క్రీన్లో ఇచ్చే నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళకి కంప్లైంట్ చేయవచ్చు. Indian Oil, Bharat Petroleum, HPCL, Reliance. మన దగ్గర ఇండియాలో ఈ ప్రజెంట్ ఇవి నాలుగు బాగా ఫేమస్గా ఉన్నాయి, బాగా నడుస్తున్నాయి. సో మీరు నేను ఇక్కడ పైన నెంబర్ ఇస్తాను, వాటిని సేవ్ చేసుకొని మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఏదైనా ఇబ్బంది కలిగినా కంప్లైంట్ చేయొచ్చు.